నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఫాల్గుణ మాసం, మనకి రాబోయేది చైత్ర మాసం, ఉగాది పండుగ రాబోతుంది. ఈ ఉగాది పండుగ ఈ సంవత్సరం మనకి ముప్పయో తేదీ అంటే మార్చి ముప్పయో తేదీ ఉగాది పండుగ వస్తుంది. ఇది విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటటువంటి ఉగాది పండుగ. మనకి తెలుగు సంవత్సరాలు వరుసగా వస్తూ ఉంటాయి. విశ్వావసు అంటే సృష్టి అం అంతటినీ కూడా అందరినీ ఆనందింపచేసేటటువంటి సంప సకల సంపదలను కలుగజేసేటటువంటి సంవత్సరం. అంతేకాకుండా ఉగాది నుండి మనకి ఈ నవగ్రహాలన్నీ కూడా కొన్ని మారుతూ ఉంటాయి కనుక మనకి పంచాంగం ప్రకారం మనకి అన్ని విషయాలు కూడా ఉగాది నుండే పంచాంగ శ్రవణంలో మనకు వినిపిస్తారు. మనం అంటే ఈ పండుగని ఏ విధంగా జరుపుకోవాలి అంటే ముఖ్యంగా ఏంటంటే మనము ఇటువంటి పండుగ రోజులలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని పెంపొందించుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా మనకు అది టానిక్ లాగా పనిచేస్తుంది. అంటే ఏంటంటే మనకి గ్రహ గమనాలని బట్టి, మన పేరు ఫలాలని బట్టి మనకి రాసుల ద్వారా కొన్ని అంటే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, లేకపోతే ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు, వృత్తి సంబంధంగానో ఇలా కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి. కొన్ని రకాలుగా బాగుంటుంది, కొన్ని రకాలుగా సమస్యలు ఉంటూ ఉంటాయి. వీటన్నింటినీ మనం అధిగమించాలి అంటే మనం ఉగాది పండుగ రోజున మనం ఇంట్లో చక్కగా ఏ విధంగా పూజ చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఉగాది అంటే నక్షత్రపు నడక అనేటటువంటిది ఒక అర్థం. అంతేకాకుండా యుగ ఆది, ఇక్కడ రెండు వస్తాయి దీంట్లో. యుగ అంటే రెండు అని, అంటే దక్షిణాయనం ఉత్తరాయణం రెండు కూడా ఈ ఉగాది పండుగ పండుగలో వస్తాయి. ఈ ఉగాది నుంచి మళ్ళీ ఉగాది లోపు ఈ రెండు మనకి కనిపిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఉగాది ఉగాది అంటేనే ముఖ్యంగా మనం చేసుకునేది సహజంగా ప్రతి పండగకి ఆ పండగని బట్టి దేవి దేవత ఆరాధనలు చేసుకుంటూ ఉంటాం. ఉగాదికి ముఖ్యమైనది ఏంటంటే ఉగాది పచ్చడి. అంటే ఇది షడ్రుచుల సమ్మేళనం అన్నమాట. అంటే దీంట్లో ఈ ఉగాది పచ్చడిలో మనం తీపి, ఉప్పు, చేదు, వగరు, పులుపు, కారం ఇలా ఈ ఆరు రుచులు అంటే జీవితంలో మనం కష్టం, సుఖం, త్యాగం, దుఃఖం ఇవన్నీ కూడా నిండినటువంటిది. ఏది వచ్చినా కూడా మనం అన్నిటినీ ఒకే రకంగా తీసుకోవాలి, తీసుకొని జీవితాన్ని నడపాలి అనేటటువంటి సత్యాన్ని తెలియజేస్తుంది అనమాట. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున మనం ముఖ్యంగా శుచి అయి అంటే ఇల్లు వాకిళ్ళంతా శుభ్రం చేసుకొని, రంగవల్లికలు మంచిగా ముగ్గు వేసుకొని, ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని, పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని, పూజా మందిరంలో ఈ రోజున మన ఇష్టమైన ఏ దేవీ దేవత ఆరాధన అయినా మనం జరుపుకోవచ్చు. ముఖ్యంగా తైలాభ్యంగన స్నానం చేయాలి. అంటే నువ్వుల నూనె ఒంటికి రాసుకుని నలుగు పెట్టుకొని వేడి నీళ్లతో తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి మనం పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మనం దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శివాలయం, విష్ణాలయం, రామాలయం ఏదైనా సరే, ఏ దేవుడి ఆలయానికైనా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ఈ సంవత్సరం అంతా మాకు మమ్మల్ని చల్లగా చూడమని స్వామిని ప్రార్థించాలి. ఇంట్లో పూజా మందిరంలో ఏ విధంగా పూజ చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పూ ఇల్లు అంతా శుభ్రం చేసుకుని తర్వాత మనం స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని పూజా మందిరానికి మామిడి తోరణాలతో అలంకరించుకొని దీపం వెలిగించుకొని దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి పువ్వు పెట్టి దీపలక్ష్మి నమః అని నమస్కరించుకొని లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత మీకు ఇష్టమైనటువంటి ఏ దేవీ దేవత ఆరాధన అయినా సరే, ఏ దేవునికైనా సరే నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మంచి సువాసన వచ్చేటటువంటి పుష్పాలతో అలంకరించి తర్వాత అంటే మీకు ఏ స్తోత్రాలు, ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామిని పూజ పూజిస్తారనుకోండి, గోవిందనామాలు చదువుకుంటూ పూజించడం, రాకపోతే ఓం నమో నారాయణాయ అలా. ఒకవేళ శివపార్వతుల్ని పూజిస్తే ఓ పంచాక్షరి మహామంత్రం ఓం నమ శివాయ, లలితా సహస్రనామం అలా అమ్మవారిని చదవడం, లక్ష్మీ లక్ష్మీదేవి అంటే ఆ దేవికి ఆ దేవునికి సంబంధించిన అష్టోత్తర నామాలు చదువుకోవడం. రాకపోతే ఓం అమ్మవారు అయితే ఏ అమ్మవారైనా మనకి ఆ అష్టోత్తరాలు అవి చదవడం రాదు అంటే ఓం ఐం శ్రీమాత్రే నమః ఆ మంత్రం చదువుకుంటూ ఒక ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ అలా చదువుకుని తర్వాత పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తర్వాత దీపం అద్ది నైవేద్యం, ముఖ్యంగా ఈ ఇందాక చెప్పుకున్నాం కదా ఈ వేపపూత ప్రసాదాన్ని నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి తర్వాత మంత్రపుష్పం చెప్పుకొని, అంటే మన ఇంటి అందరి గోత్రనామాలు పూజ ముందులో చివర్లో చెప్పుకొని మా కుటుంబాన్ని చల్లగా చూడమని ప్రార్థించాలి. ముఖ్యంగా ఈ రోజు ఒక నియమం పాటించాలి. ఏంటి అంటే ఈ చైత్రమాసం వసంత ఋతువుతో ప్రారంభమవుతుంది. తర్వాత మనకి ఆ అంటే ఈ చైత్రమాసం తర్వాత భా వైశాఖ మాసం తర్వాత జ్యేష్ఠం, ఆషాఢం ఇలా వస్తాయి కదా. శ్రావణ భాద్రపద మాసాలు అలా ఈ ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వచ్చినప్పుడు ఎక్కువగా మనకి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అనారోగ్యాల బారి నుండి కాపాడడానికి ఈ రోజు వేపపూత పచ్చడిని మనం తినాలి. అంతేకాకుండా ఈ వేపపూత మనకు అన్ని సమయాల్లో లభించదు కాబట్టి, అంటే పండుగ రోజు కాకపోయినా పండుగ అయిపోయాకైనా కొన్ని రోజుల వరకు వేపపూత వస్తుంది. చక్కగా వేపపూతను మనం సేకరించి దానిని బాగు చేసి ఆ వేప పువ్వు రెక్కలు ఉంటాయి కదా, వాటిని వాటితో మనం కారపొడి తయారు చేసుకుని వాటిని రోజు మనం అన్నంలో ఒక మొదటి ముద్దలో రోజు తిన్నట్లయితే మనం సంపూర్తిగా అంటే వేపలో ఉండేటటువంటి చేదు మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. రక్తంలో అనేక రకాలైన మార్పులు వచ్చి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి కదా, అటువంటి రోగాల బారిన మనం పడకుండా ఉంటాం. ఈ ఈ విధంగా చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఇలా పూజ చేసుకోవడం పూర్తయిన తర్వాత అమ్మవా అంటే మన పూజా మందిరంలో దేవుడి దగ్గర ఒక తాంబూలం పెట్టి ఆ తాంబూలాన్ని పండగ రోజు ఎవరైనా సరే ఆ మనం భగవంతుని స్వరూపంగా ఎవరు మన ఇంటికి వస్తే వారికి ఆ తాంబూలం ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా పూజించుకోవాలి. అంతేకాకుండా సాయంత్రం సమయంలో తప్పకుండా ప్రతి ఊరిలోనూ కూడా పంచాంగ శ్రవణం చెప్తారు. అంటే పంచాంగము అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు కలిసిందే పంచాంగం అన్నమాట. అంటే పంచాంగంలో ముఖ్యంగా ముందుగా మనకి రాశి ఫలాలనే కాదు, ఆ ప్రపంచం మొత్తం అంటే దేశంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏ రంగం ఎలా ఉంటుంది, ఆ ఏ పంటలు ఎలా ఉంటాయి, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, స్త్రీలకు ఎలా ఉంటుంది, అన్ని వృత్తుల వారికి ఎలా ఉంటుంది, తర్వాత మన ఈ సంవత్సరంలో ఆదాయం ఎలా ఉంటుంది, మొత్తంగా అంత ఖర్చు ఎలా ఉంటుంది, ఏమి బాగుంది ఏం బాగాలేదు అనేదంతా చక్కగా మనకు పంతులు గారు వివరిస్తారు. పంచాంగ శ్రవణాన్ని తప్పకుండా వినాలి, వింటే చాలా పుణ్యం అన్నమాట. తర్వాత మన పేరు ఫలాలు అవి చెప్తారు కదా, సాయంత్రం తప్పకుండా పంచాంగ శ్రవణం విన వినాలి. అంతేకాకుండా ఐదున్నర నుండి ఆరున్నర లోపు అసలు సంధ్య వేళ అంటాం కదా, ఆ సమయం అవ్వగానే మనం మళ్ళీ పూజ మందిరంలో సాయంత్రం కూడా దీపం వెలిగించుకుని మనకు వచ్చినటువంటి స్తోత్రం చదువుకుని దేవుడికి ఒక పండు ఏదైనా సరే నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఉగాది రోజు మనకి సంపూర్ణమైనటువంటి భగవంతుని కరుణా కటాక్షంతో మనం ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటాం. కాబట్టి ఈ ఉగాది అందరికీ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అందరూ అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని, భగవంతుని దయ అందరిపై అమృత వర్షంలా కురవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఎడిటర్ బాలు గారి తరఫున, మన Srimai channel అందరికీ కూడా మా కుటుంబ సభ్యులందరి తరఫున ఆ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.